హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఈరోజు వచ్చేసి వీడియోలో కూరగాయల్ని ఎలా క్లీన్ చేయాలి అంటే, మనం వాడుతున్న కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అందులో చాలా pesticides అంటే పురుగుల మందులు స్ప్రే చేసినవే ఉంటున్నాయి. ఆర్గానిక్గా మనం కొనాలంటే ఒక మధ్యతరగతి వాళ్ళకైతే కుదరదు, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ. సో ఉన్న కూరగాయల్ని, వెజిటేబుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని ఆన్ పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్ వస్తుందండి. నేనైతే ఇప్పుడు కూరగాయలు తీసుకోవడానికి అలాగే ఫ్రూట్స్ తీసుకురావడానికి మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇది హైదరాబాద్లో ఉన్న మాదన్నపేట మార్కెట్ అండి. ఇది హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఫ్రెష్ కూరగాయలు, ఫ్రూట్స్ దొరుకుతాయి మనకి. అలాగే కొంచెం తక్కువ రేట్లో ఎక్కువ క్వాంటిటీలో కూడా మనకు వస్తాయి. సో ఒక మధ్య తరగతి ఇల్లాలిగా మాకొచ్చే ఆదాయాన్ని చూసుకొని నేను ఖర్చులు పెట్టుకోవాలి కాబట్టి ఒక రూపాయి తక్కువగా మనకి ఎక్కడ దొరుకుతాయో అక్కడికే వెళ్ళి ఎంత దూరమైనా సరే తెచ్చుకుంటాం. అలాగే ఫ్రెష్గా ఉండే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కావాలని తీసుకోవాలనుకున్నాం, ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం మన పైన ఉంటుంది. మనకందరికీ తెలిసిన విషయమే ఏంటంటే ఫ్రూట్స్లో, వెజిటేబుల్స్లో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయని, అవి మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో కానీ అందులో కూడా విషపూరితమైన పదార్థాలు ఉంటున్నాయని ఎవరికైనా తెలుసా? చాలామందికి కూడా తెలుసు, కానీ చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. పర్లేదులే పోతాయి, మన వరకు వస్తున్నాయా అని అనుకుంటాం, కానీ అవి కూరగాయల్ని, వెజిటేబుల్ని పట్టుకొని అలాగే ఉంటాయి. ఇప్పుడు మ్యాక్సిమం పంటలన్నీ ఈ రసాయనిక ఎరువులు అంటే పురుగుల మందులు వాడే పంటలు అయితే పండిస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు. సో పురుగులను చంపడానికి వాడే మందులు అంటే pesticides ఎంత హానికరమో మనకు తెలుసు, కానీ పెరుగుతున్న జనాభాని దృష్టిలో పెట్టుకొని వాతావరణంలో మార్పుల వల్ల ఇవి యూజ్ చేయాల్సి వస్తుంది. ఎవరిని ఏమి చేయలేం, ఏమి అనలేం. కాబట్టి మనమే కొంచెం జాగ్రత్తగా ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఒక 10 నిమిషాలు మన టైం కాదనుకుంటే చాలండి, ఈ పెస్టిసైడ్ని అయితే రిమూవ్ చేయొచ్చు మన వెజిటేబుల్స్ నుంచి కానివ్వండి, ఫ్రూట్స్ నుంచి కానివ్వండి.
మీరు ఎప్పుడన్నా గమనించారా, మనకి సీజన్ కన్నా ముందు ఫ్రూట్స్ ఎలా వస్తున్నాయి? అలాగే మనం చిన్నప్పుడు బనానాస్ తింటే వాటి టేస్ట్ కానీ ఎంత బాగుండేది, అవి చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉండేవి. కానీ ఇప్పుడు దొరుకుతున్న బనానాస్ అంత నీట్గా ఎలా ఉంటున్నాయి? నిజంగా చెప్తున్నాను, మందులు వాడకుండా పండించే పంట కొంచెం వేరే ఉంటుంది. ఎగ్జాంపుల్ బనానాస్ కానివ్వండి, మ్యాంగోస్ కానివ్వండి తీసుకుందాం. వాటిపైన నల్లగా మచ్చలుండి స్కిన్ అనేది కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది, అంటే నల్ల నల్లగా ఉంటుంది. అది మందులు వాడకుండా మగ్గిచ్చిన పండ్లు. ఒకవేళ మీకు చూడ్డానికి ఫ్రెష్గా మొత్తం ఎల్లో కలర్ లాగా ఎక్కడ మచ్చలు లేకుండా ఉంటే అది మగ్గిచ్చిన పంట అండి, స్వయంగా అది చది మగ్గిన పంట కాదు. సో ఇలా మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకునేటప్పుడు ఇలా చెక్ చేసుకుంటే చాలు, తెలిసిపోతుంది. ఓకే, ఫ్రూట్స్లో అంటే తెలిసిపోతుంది, మరి వెజిటేబుల్స్లో అంటారా? వెజిటేబుల్స్లో దుంపలు ఉంటాయి కదా, అవి దుంపల మీద మందులు స్ప్రే చేయరు ఎక్కువ మట్టుకు, ఎందుకంటే అవి భూమి లోపల పెరుగుతాయి కాబట్టి. ఎగ్జాంపుల్ బీట్రూట్, క్యారెట్, ఆలు, చామగడ్డ ఇలాంటివి. సో ఇలాంటి వాటికి మందులు అవసరం లేదు. మిగతా వాటికి కంపల్సరీ మందులు స్ప్రే చేస్తుంటారు. ఆకుకూరలో కూడా. మరి సొల్యూషన్ ఏంటి అనుకుంటున్నారా? ఉందండి, ఆర్గానిక్. ఆర్గానిక్గా పండించిన పంట తినడం చాలా మంచిది. కానీ ఆర్గానిక్లో కూడా స్ప్రే చేస్తూ ఉంటారు, కానీ అంత హార్మ్ఫుల్గా ఉండవు. అలాగే ఆర్గానిక్ అంటే అందరూ కొనలేరు, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ ఉంటాయి, అందరూ కొనలేరు. అందులో మిడిల్ క్లాస్ లాంటి మన లాంటి వాళ్ళైతే అస్సలు తీసుకోలేరు. కాబట్టి ఏం చేయాలంటే మార్కెట్ నుంచి తేగానే ఫ్రిడ్జ్లో అలాగే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ పెట్టొద్దు. ఫస్ట్ ఒక పెద్ద వెడల్పు లాంటి బౌల్ తీసుకొని అందులో ఫ్రూట్స్ ముందుగా టమాటాలు, వెజిటేబుల్స్ అన్నీ వేసి అందులో నీళ్లు పట్టండి. నీళ్లు పట్టి ఒక్క స్పూన్ బేకింగ్ సోడా మన ఇంట్లో అందరికీ అవైలబుల్ ఉంటుందండి, అదే వంట సోడా. అది వేసి ఇంకొక 1 స్పూను మన కల్లుప్పు, దొడ్డుప్పు అంటారు, క్రిస్టల్ సాల్ట్ అంటారు, అది వేసి ఒక 15 నిమిషాల నుంచి వదిలేసేయండి. ఇది కరోనా టైంలో కూడా చాలామంది పాటించారు, కానీ ఇప్పుడు చాలామంది వదిలేశారు. కానీ ఇది చాలా మంచి అలవాటు అండి. ఎప్పుడు కూడా మంచి అలవాట్లను మనం తొందరగా వదులుకోవద్దు. కష్టమైనా సరే వీటిని మెయింటైన్ చేస్తూ ఉండాలి. నేను మీరు నమ్ముతారో నమ్మరో ఇప్పటికీ అలాగే మెయింటైన్ చేస్తాను. ఈ విషయంలో మా ఆయనకు నాకు కొంచెం డిస్కషన్ కూడా అవుతుంది, ఎందుకంటే ఇలా వెజిటబుల్స్ క్లీన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి. ఓన్లీ బేకింగ్ సోడాతోనైనా వాష్ చేసుకోవచ్చు, ఓన్లీ క్రిస్టల్ సాల్ట్తోనైనా వాష్ చేసుకోవచ్చు, లేదు అంటే రెండు కలిపి కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక 15 to 20 minutes అలాగే వదిలేసేయండి వెజిటేబుల్ని. ఒక 15 minutes and 20 minutes తర్వాత మంచిగా వాటర్లో కడగండి. కడిగిన తర్వాత మనకి ఇంట్లో నీళ్ళు రంధ్రాలు ఉన్న జల్లెడ ఉంటుంది కదా, వాటర్ రిమూవ్ చేసేది. సో అందులో ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్తోని క్లీన్ చేసుకోండి. ట్యాప్ కింద పెట్టేసి ఇట్లా ట్యాప్ నుంచి వాటర్ వస్తాయి కదా, దాని కింద క్లీన్ చేసుకోండి. రన్నింగ్ వాటర్లో అయితే ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి వెజిటేబుల్స్ మీద కానివ్వండి, ఫ్రూట్స్ మీద కానీ ఉన్న pesticides అనేది 95% to 98% remove చేయగలుగుతాము. కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా టైం పడుతుందని టైం వేస్ట్ అని మాత్రం చేయకండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం మనకి చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఆరోగ్యం కన్నా ఇంకేది లేదండి. హాస్పిటల్స్లోకి వెళ్ళి లక్షలు పెట్టేదానికన్నా ఇలా ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేసి క్లీన్ చేసుకోవడం వల్ల అయితే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మన వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వాళ్ళు ఉంటాం. ఇంకొకటి, మనకు కిచెన్లో కూడా హడావుడి ఉండదండి. వంట చేసేటప్పుడు ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి వంట చేసేటప్పుడు నార్మల్గా ఒకసారి వాటర్లో క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకో విషయం అండి, మీరు అనుకోవచ్చు ఈ బేకింగ్ సోడా యూజ్ చేయడం వల్ల విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏవైతే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా అవి రిమూవ్ అవుతాయి అనుకోవచ్చు. కానీ బేకింగ్ సోడాలో ఉండే సోడియం బైకార్బోనేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో ఉన్న మినరల్స్ని కానీ విటమిన్స్ కానీ ఏమీ దెబ్బతీయవండి. ఇది ఓన్లీ వాటి మీద ఉన్న మురికిని, pesticides ని మాత్రమే తొలగిస్తుంది. సో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా ఇందులో pesticides ఉన్నాయని డౌట్ ఉంటే ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను, అవి ఫాలో అవ్వండి. ఏంటి అంటే మనం క్యాబేజీ కానీ ఉల్లిపాయలు కానీ వాడేటప్పుడు వాటి మీద ఉన్న ఫస్ట్ లేయర్ తీసి క్లీన్ చేయండి. ఇప్పుడు క్యాబేజీ ఉంది కదా, దాన్ని ఫస్ట్ లేయర్ అంటే మీద ఉన్న ఒక లేయర్ అంతా తీసేసి అప్పుడు ఈ సోడా వేసిన వాటర్లో క్లీన్ చేసుకొని అయితే వాడుకోవచ్చు. ఇంకొకటి, వంట చేసేటప్పుడు మనం మూత పెట్టి కుక్ చేస్తుంటాం. అరే మూత పెడితే తొందరగా కుక్ అవుతుంది కదా, సో ఇప్పుడైతే మూత పెట్టి కుక్ చేయకండి. మినిమం మనం వంట చేసేటప్పుడు ముందు అంటే కూరగాయలు వేయగానే చాలామంది మూత పెడుతుంటారు కదా, అలా పెట్టకండి. కూరగాయలు వేయగానే ఒక 5 మినిట్స్ మూత పెట్టకుండానే హీట్ మీద, హై హీట్లో కుక్ చేయండి. ఇలా చేయడం వల్ల కూడా వాటి మీద ఉన్న pesticides అనేది రిమూవ్ అవుతాయి ఆవిర్లు. అదే మనం మూత పెట్టామనుకోండి, అవి రిమూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి అది కూరగాయల్లోనే ఉడికిపోయి మిక్స్ అవుతుంది. ఇదొక టిప్ అండి. కూడా ఇలాగే క్లీన్ చేసుకోండి. మ్యాంగోస్ కానివ్వండి, బనానాస్ కానివ్వండి, వాటర్ మిలన్, ఎందుకంటే ఈ సమ్మర్లో చాలామంది యూజ్ చేసే ఫ్రూట్స్ ఇవే. సో అందుకోసమనే చెప్తున్నాను. ఇవి కూడా మంచిగా వాష్ చేసుకొని తినండి. మన ఆరోగ్యం మన చేతుల్లో.
ఇంకొకటి, సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ తినడానికే ట్రై చేయండి. ఎందుకంటే సీజన్ వైజ్గా ఇప్పుడు example mango, summer season స్టార్టింగే మనకు మార్కెట్లో మక్కిన పండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అవి మక్క పెట్టినవి, న్యాచురల్గా మక్కినవి కాదు. చాలామంది సమ్మర్ సీజన్ ఎప్పుడు వస్తుందా, మ్యాంగోస్ ఎప్పుడు తిందామా అని చూస్తూ ఉంటారు. అందుకని డిమాండ్ని బట్టి వాళ్ళు కూడా ఏమీ చేయలేక ఇలా చేస్తున్నారండి. డిమాండ్ని ఫుల్ఫిల్ చేయడం కోసం ఎగ్జాంపుల్గా బనానాస్, వాటి మీద కాల్షియం కార్బోహైడ్రేట్స్ని యూజ్ చేసి తొందరగా మగ్గిస్తున్నారు. సో అందుకని సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ తినండి. ఇంకోటండి, అరటి పండ్లను కానివ్వండి, వేరే ఫ్రూట్స్ని కానీ మనం ఎలా కనిపెట్టొచ్చు అవి pesticides యూజ్ చేయనివి అని అంటే, మనకి పళ్ళ పైన నల్లని మచ్చల్లాగా వచ్చి స్కిన్ అనేది కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది, అంటే నల్ల నల్లగా ఉంటుంది. సో అవి న్యాచురల్గా మగ్గినవి. ఏ ఫ్రూట్ అయినా అంతేనండి. నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ అండి, మార్కెట్కి వెళ్ళినప్పుడు క్యారీ బ్యాగ్స్ యూజ్ చేయకండి. మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒక 2 బ్యాగులు తీసుకెళ్ళండి. ఆకుకూరలకి సపరేట్గా, వెజిటేబుల్స్కి సపరేట్గా, ఫ్రూట్స్కి అయితే ఫ్రూట్స్కి సపరేట్గా తీసుకెళ్ళండి. క్యారీ బ్యాగ్స్లో కూడా చాలా కెమికల్ ఉంటుంది, అది కూడా ఫ్రూట్స్ని వెజిటేబుల్ని పట్టేసుకుంటుంది. ఎప్పుడైతే మనం క్యారీ బ్యాగ్లో ఫ్రూట్స్ క్యారీ చేస్తామో ఆ కవర్లో ఉన్న కెమికల్స్ అంతా ఫ్రూట్స్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది కూడా చాలా డేంజరు. మ్యాక్సిమం ట్రై చేయండి. నేనైతే యూజ్ చేయను, కాదు కంపల్సరీ తప్పదు వీటికి వాడాలి అన్నప్పుడు మాత్రమే నేను క్యారీ బ్యాగ్స్ యూజ్ చేస్తాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ నేను 3 బ్యాగ్స్ తీసుకొని వెళ్తాను. ఫ్రూట్స్కి సపరేటు, వెజిటేబుల్స్కి అంటే ఆకుకూరలకి కూరగాయలకి సపరేట్గా తీసుకెళ్తాను. ట్రై చేయండి. స్టార్టింగ్లో ప్రాబ్లం అవుతుంది, తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. నేను సెర్చ్ చేసింది, నాకు తెలిసింది, తెలుసుకున్నది మీతో షేర్ చేశానండి. ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను.